రాజా నీ దానములు ఎవరికన్నా ఇచ్చుకోవయ్యా, నాకేం అవసరంలా అన్నాడండి. పోనీ దానియేలు కోటీశ్వరుడా? వాస్తవానికి దానియేలు ఒక బానిసగా వచ్చాడు బబులోని సంస్థానానికి, అవునా కాదా? ఒక బానిస పిల్లోడు చెప్తున్న మాట అబ్బా, ఎంత అద్భుతం అనిపిస్తుంది ఈ రోజులో. ఆత్మీయ సమ్మేళనం అని పెట్టి కొంతమంది, అంటే నేను తప్పనట్లేదండి, మనం ఏ ఎవరికైనా ఏ రాజకీయ నాయకుల రాజులను అధికారులను గౌరవించడం అది వాక్యానుసారం, తప్పని నేను అంటలా. కానీ వాళ్ళ దగ్గర బహుమానాలు పుచ్చుకుని ఓటేకు, వాళ్ళ దగ్గర వస్త్రాలు పుచ్చుకుని ఓటేకు, వాళ్ళ దగ్గర బంగారాలు పుచ్చుకుని ఓటేకు, అది వాక్యానుసారం కాదు. లోకంలో కూడా చట్ట విరుద్ధం అది. కానీ ఈ రోజులో చాలా మంది దైవజనులు ఏం చేస్తున్నారు తెలుసా? బట్టల కోసం వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? గెట్ టుగెదర్ పెడుతున్నారు. గెట్ టుగెదర్ పెట్టి మరి మా మాకు సపోర్ట్ చేస్తే మీకు బట్టలు ఇస్తాం కాబట్టి విలువైన విలువైన వస్త్రాలు పట్టుకొచ్చి అక్కడ ప్యాకింగ్ పెడుతున్నారు అంతే. ఇప్పుడు మా దైవజనులు, నేను అందరినీ తప్పట్టను కానీ సిగ్గులేని కొంతమంది దైవజనులు ఇచ్చేయండి అయ్యా, మళ్ళీ రాకపోతే మాకు బట్టల ప్యాకెట్ రాలేదండి అని అడిగేస్తున్నారు. ఇప్పుడు అడిగేస్తున్నారు. రాజు ఆఫర్ చేశాడు, గుర్తుపెట్టుకో. ఒక దైవజనుడు వాల్యూ అంటే గుర్తుపెట్టుకోండి. దైవజనుడు అంటే ఆషామాషి కాదు. నువ్వు తినడానికి పస్తుండి ఖాళీ కడుపుతో చచ్చిపోయినా పర్వాలేదు, కానీ దిక్కుమాలిన దానాలు నువ్వు తీసుకోవడానికి ఎవరి దగ్గర పడితే ఆడి దగ్గర చేయి చాపడానికి వీలు లేదు. దేవుడు పోషించడు. ఇప్పుడు పిలిచిన దేవుడు పోషించడం చేత కాదా? ఏలియాల్ని ఆఫ్టర్ కాకులతో పోషింపజేశాడండి దేవుడు. ఇప్పుడు ఫస్ట్ ఒక విధవరాల దగ్గరికి వెళ్ళమన్నాడు, వెళ్ళిందిగా, వెళ్ళాడుగా ఆయన. తర్వాత ఎక్కడికి పంపించాడు ఆయన? కాకుల దగ్గర పంపించాడుగా. అంటే కాకుల చేత పోషించాడు, ఒక విధవరాలు చేత. అంటే దేవుడు తలుచుకుంటే పక్షుల చేత కూడా పోషించగలడని మనం వాక్యాలు వింటున్నాం, వాక్యాలు చదువుతున్నాం, వాక్యాలు చెప్తున్నాం. మరి మనల్ని మనల్ని బిడ్డలను పోషించడం ఆయనకి చేత కాదా? ఈ వాక్యం వింటున్న దైవజనుడా, సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు పిలిచింది నిన్ను నిజమే అయితే నిన్ను నీ కుటుంబాన్ని పోషించడం, పోషించగల సమర్థుడు ఎవరు? మనం ఎందుకు భయపడాలా? నన్ను పిలిచిన దేవుడైతే నన్ను ఎందుకు ముందుకు తీసుకెళ్ళడో, నన్ను ఎందుకు బలపరచడో, నాకు ఎందుకు డబ్బులు ఇవ్వడో, నన్ను పోషించబడ్డానికి వస్త్రాలు ఎందుకు ఇవ్వడో, బంగారం ఎందుకు ఇవ్వడో, తినడానికి తిండి ఎందుకు ఇవ్వడో, పోషించగల సమర్థుడు నా యేసయ్య. నేను నమ్మాల్సింది ఎవరిని? ఎవరిని? నువ్వు నమ్మాల్సింది ఎవరిని? గుర్తుపెట్టుకోండి, ఆత్మీయ జీవితంలో ఎలాంటి వాటికి కక్కుర్తి పడకండి. దానియేలు ఇది చదువుతున్నప్పుడు అసలు రోమాలు నిక్కబొడిస్తే, నీ దానాలు నీ దగ్గరే ఉంచుకో, ఇంకెవరికైనా ఇచ్చుకో. అసలు మాట చెప్పాలంటే అది ఎవరి ముందు? ఎవరి ముందు? ఇప్పుడు నీకు ఓటు ఓటు కోసం డబ్బులు ఇవ్వడానికి ఇంటికి వచ్చినోడితో ఈ మాట చెప్పగలవా? నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, నేను ఓటేస్తానులే అని చెప్పగలవా?
సిగ్గులేని జన్మ అని చెప్పాలి నేను, నన్ను క్షమించండి ఈ మాట అన్నందుకు. నిజమే కదా. ఇంకొంతమంది డైలాగ్ ఏంటంటే, వాళ్ళు మన డబ్బు తింటున్నారండి, తీసుకుంటాం, మనకు నచ్చిన వాళ్ళకి ఓటేస్తాం. అది తప్పే, వాక్యానుసారమే తప్ప కాదా? తప్ప కాదా? వాక్యానుసారం అయితే తప్పే. లోకా లోకం అయితే ఏం చెప్పుద్ది? తప్పే ఉంది, ఆడి దగ్గర తీసుకుందాం, వీడి దగ్గర తీసుకుందాం, ఎవరు కూడా గుద్దేద్దాం. అది వాక్యానుసారం కాదండి. ఎందుకంటే దానియేలు గారు చెప్పాడు ఈ మాట, రాజా నీ దానములు. ఇప్పుడు ఆఫర్ చేసింది రాజు, ఈయన అడుక్కున్నాడా?
రాజే
ఇప్పుడు అవసరం రాజుగారిదా దానియేలుదా?
రాజుగారిదే.
అవసరం రాజుగారిదే, అందుకే ఆఫర్ చేశాడు. ఆఫర్ను కూడా ఏం చేశాడు?
తృణీకరించలేదు.
తృణీకరించాడు, అంగీకరించలా. ఏం చేశాడు? ఇప్పుడు అలాగని చెప్పి నీ ఆఫర్ నాకొద్దు, నీ గురించి నేను చెప్పను అన్నాడా? నీకు నేను సహాయం చేస్తాను, నువ్వేది కోరుతున్నావో అది నీకు చెప్తా, కానీ నీ దగ్గర ఫ్రీగా చెప్తాను. నాకు లంచం మాత్రం, నువ్వు లంచం ఆఫర్ చేస్తున్నావా? నో నో నో, అదేం నాకు వద్దు. నీ దానాలు నీ దగ్గరే ఉంచుకో. చాలామంది డబ్బుకు లొంగిపోయే వాళ్ళు లేరా? డబ్బుకి క్యారెక్టర్ నమ్మేసుకునే వాళ్ళు లేరా? లేరా? చాలామంది అలాంటి పరిస్థితిలో ఉన్నారు. బంగారం కొనిపించుకునే వాళ్ళు. అర్థమవుతుందా? అంటే బంగారాన్ని పడిపోయావా?